శ్రీ మహాగణాధిపతయ్యే నమ ఐ మహా సరస్వత్యే నమ శ్రీ దేవీయే నమ ముందుగా ప్రేక్షక మహాశివులకు ఈ క్రోధి నామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు క్రోధి నామ సంవత్సరం ఉగాది పండుగ నుండి ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి ఈ సంవత్సరం అంతా కూడా ఎవరెవరి వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏమేమి పరిహారాలు చేసుకుంటే మీకు ఇంకా ఇంకా మేలు జరుగుతుంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనము తెలుసుకుంటూ ఉన్నాము ఉగాది పండుగ వచ్చింది అని అనగానే అందరూ కూడా రాశి ఫలాల యొక్క మా మా వ్యక్తిగతమైనటువంటివి ఎలా ఉన్నాయి అని ఎదురు చూడటమే అందరికీ కూడా ఒక ఆనందము ఉంటుంది అందుకని వాటి గురించి ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను కర్కాటక రాశి పునర్వసు నక్షత్రము నాలుగవ పాదము పుష్యమీ నక్షత్రము నాలుగు పాదాలు ఆశ్లేష నక్షత్రము నాలుగు పాదాలు కలిసి కర్కాటక రాశి అవుతుంది ఈ రాశివారికి ఆదాయము పద్నాలుగు వ్యయము రెండు రాజపూజ్యత ఆరు అగౌరవము ఆరు కర్కాటక రాశివారికి ఈ సంవత్సరము మామూలుగా చంద్రుడు ధాన్యాధిపతి అయినాడు కనుక కర్కాటక రాశివారికి మీరు మనస్సులో చంద్రుడి యొక్క అనుగ్రహము చాలా విపరీతముగా ఉంటుంది మీకు కాబట్టి మీరు మనస్సులో సాయంకాలము పూట గనక మీరు చంద్రుడు వచ్చినప్పుడు మీరు నిర్ణయాలు తీసుకున్నారు అంటే మీ నిర్ణయాలు తప్పకుండా విజయం వైపు మీరు అడుగులు వేయడం జరుగుతుంది అంతేకాకుండా అనుమానముగా నేను చేయగలనో లేదో అనేటువంటి భావన కాకుండా తప్పకుండా దృఢ సంకల్పముతో మీరు అనుకోండి సాయంకాలము పూట రాత్రి పూట మీరు అనుకోండి తప్పకుండా జయం కలుగుతుంది సర్వకార్య జయం అంటున్నాడు ఈ సంవత్సరం మీకు గౌరవము కీర్తి ప్రతిష్టలు ధనలాభం ఆకస్మిక యోగం అనేటువంటిది ఉన్నది ఆ యోగం ఎటువంటిదైనా కావచ్చుగాక మామూలుగా ఆకస్మిక ధనలాభం అని చెప్తాం ఇక్కడ ఆకస్మిక యోగం అనేటువంటిది ఉన్నది పలుకుబడి పెరుగుతుంది ధాన్య వృద్ధి స్నేహితులతో అనుకూలం అనేటువంటిది ఉంటుంది ఈ సంవత్సరము శుభకార్యాలు చేస్తారు కోపము అధికముగా ఉంటుంది కోపమున్న చోటనే మరి ప్రేమ ఉంటుంది కాబట్టి కోపం అనేటువంటిది అధికముగా ఉంటుంది మీకు గృహలాభము కొత్త ఇల్లు కొనుక్కోవటము కానీ ఫ్లాట్ కొనుక్కోవటము కానీ ఏదైనా వసతికి సంబంధించింది మీరు తప్పకుండా కొనుగోలు చేస్తారు అలాగే ఆభరణాలు కొంటారు ఉద్యోగ లాభం ఉద్యోగ లాభము స్థాన చలనము రెండూ ఉన్నాయి కొత్త వాళ్లకు ఉద్యోగాలు లభిస్తాయి ఉన్నవాళ్లకు స్థాన చలనము ఉంటుంది మంచి చోటికి విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి యోగకాలముగా ఉన్నది వ్యాపారస్తులకు చాలా యోగవంతమైనటువంటి కాలమే వాళ్లకు కూడా చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా చాలా బాగుంది అనే తెలియజేస్తున్నాను సినిమా వాళ్లకు అనుకూలముగా ఉన్నది మంచి సినిమాలు తీస్తున్నారు అని ప్రశంసలు రావటము కానీ లేదా అవార్డులు వచ్చేటువంటి విధముగా కానీ ఉండవచ్చును ఇక కోర్టుపరమైనటువంటివి ఏమైనా మీకు రావాల్సినటువంటివి ఉంటే మీకు అనుకూలవంతముగానే ఉంటాయి అని తెలియజేస్తున్నాను భూక్రయ విక్రయాలలో మంచి లాభాలు గడిస్తారు ఇక రాజకీయ నాయకులకు పదవీ యోగము ఉండేటువంటి విధముగా ఉన్నది ఖచ్చితంగా మీకు పదవి అనేటువంటిది లభించి తీరుతుంది ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు సాధించాలి అని గనక అనుకుంటే ఆంజనేయ స్వామికి ఆకుపూజ లాంటివి చేయించండి మీకు తప్పకుండా మేలు జరుగుతుంది క్రోధీనామ సంవత్సర ఉగాది పండుగ ఏమిటి క్రోధీనామ సంవత్సరం అంటే ఏమిటి అంటే ఈ సంవత్సరము పేరులో మామూలుగా క్రోధి అనంగానే అంతా క్రోధము అనేటువంటిది కోపము అనుకుంటాము అది ఉంటుంది వాస్తవమే క్రోధము ఉంటుంది కోపము ఉంటుంది కోపాగ్ని క్రోధాగ్ని అంటాం మనం అంటే కొన్ని కొన్ని చోట్ల అగ్ని కీలలు అనేటువంటివి కూడా రావటం జరుగుతుంది అనేటువంటిది కూడా ఉంటుంది కానీ మరి ఓం ప్రథమములోనే మనం ఈ మాట చెప్పుకుంటున్నామే అంటే మరి పేరును బట్టే కదా జరుగుతుంది ఏదైనా అయితే అగ్ని క్రోధాగ్ని అనంగానే మనకేమనిపిస్తుంది అంటే అబ్బాయి ఎలా ఉంటుందో ఏమో ఈ సంవత్సరం అనుకుంటాం పైగా మంగళవారము కుజుడు ప్రాధాన్యత కుజుడు రాజైనడు ఈ సంవత్సరం మంగళవారము అనంగానే మంగళం మహత్తని ఎప్పుడు కూడా మంచిదే మంగళవారం మంగళవారం ఎప్పుడు కూడా చెడ్డది కాదు మంగళకరమైనటువంటి రోజు మంగళవారం కనుక ప్రజలందరికీ కూడా మేలే జరుగుతుంది గాక అయితే క్రోధము క్రోధాగ్ని అని ఎందుకంటున్నాము అంటే అక్కడక్కడ అగ్ని అనేటువంటివి కొంత కాస్త మనము అగ్ని మంటలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి కానీ దానివలన మన శరీరములో కూడా అగ్ని అనేటువంటిది గాక కోపాగ్ని క్రోధాగ్ని అని ఈ ఎప్పుడు అంతర్మథనం అనేటువంటిది జరుగుతుంది అంతర్మథనములో నుంచే కదా ఒక మహాద్భుతమైనటువంటిది ఆవిష్కృతం అవుతుంది అది గమనించాలి మనం అందుకని ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి పనేమీ లేదు కుజుడు రాజైనటువంటి దాని వలన ఏమిటయ్యా లాభం అంటే భూములకు చాలా విలువ పెరుగుతుంది రుణాలు బాగా చేస్తారు అప్పులు చేస్తారు కానీ అప్పులు తీర్చుకుంటారు కూడా మరి అప్పు తీరాలంటే కూడా ధనమే కదా రావాలి మరి దానికి కూడా మరి కుజుడు అనుకూలించాడుగా అనుకూలించాలిగా కాబట్టి చోట పెద్ద అప్పు చేయటము చిల్లర అప్పులన్నీ తీసేయడము కాక భూములకు విలువ చాలా పెరుగుతుంది కాక అంతేకాకుండా ఎర్రటి ధాన్యానికి మంచి గిరాకీ విలువ పెరుగుతుంది అలాగే ఈ సంవత్సరము మాంగళీయక దోషాలు కుజదోషాలు ఇవన్నీ ఉండేటువంటి వాళ్ళు విపరీతముగా పూజలు కార్యక్రమాలు చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది ఈ సంవత్సరము కుజుడికి ప్రాధాన్యత అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రాధాన్యత అనేది మనము గమనించాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రాధాన్యత అంటే ఏమిటి అంటే సంతానాన్ని ఇవ్వవలసినటువంటి వాడు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వివాహము కావాలి అంటే కుజుడి యొక్క ప్రభావమే అందుకే వివాహాలు అనేటువంటివి ఇప్పుడు మామూలుగా మౌఢ్యమే అది ఉండేటువంటి దాని వలన ఇప్పుడు జరగవు కానీ ఆగస్టు తర్వాత విపరీతమైనటువంటి పెళ్ళిళ్ళు జరుగుతాయి సంతానము అనేటువంటిది కూడా విపరీతముగా గాక అక్కడక్కడ అకాల వర్షాలు అనేటువంటివి గాక అగ్నికీలలు అనేటువంటివి అక్కడక్కడ గాక ఇవన్నీ ఉంటాయి పాముల యొక్క ఉత్పత్తి కూడా చాలా పెరుగుతుంది అనేటువంటిది కూడా ఉన్నది ఇది ఐశ్వర్యము కొంత కొన్ని చోట్ల కొంత ఏదో ఐశ్వర్య నష్టం అనేటువంటిది కూడా ఉన్నది సరిహద్దులలో దేశ సరిహద్దులలో యుద్ధ వాతావరణం అనేటువంటిది కూడా ఉంటుంది ప్రజలందరూ కూడా ఆలోచనతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అంతర్మథనమయ్యి ప్రజలందరూ కూడా కోపముతోనే ఉంటారు కోపము దేనికి అంటే ప్రజలకు నష్టము కలిగించేటువంటి పనులు జరిగినప్పుడు కదా కోపం ఉంటుంది మరి కోపములో ఆవేశములో క్రోధాగ్ని అని అంటున్నాము కదా దాంట్లో ఆలోచనాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి గల కారణం ఏమిటి అంటే దేహపీడాకారకుడైనటువంటి శని మంత్రి అయినటువంటి దాని వలన బుద్ధికి పని చెప్పడం అనేది జరుగుతుంది కాక అందుకని ఆలోచనాత్మకమైన నిర్ణయాలు తీసుకొని ప్రజలందరూ కూడా సంతోషముగా ఉండటానికి కావాల్సినటువంటి ఇవి చేసుకుంటారు స్వక్షేత్రములో శని ఉన్నందువలన శని ఇవ్వవలసినటువంటి యోగాలు అందరి జాతకాల్లోనూ మంచి మంచి జా జాతకాల్లో మంచి చోట ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా మేలే చేస్తాడు అనేటువంటిది కూడా తెలియజేస్తున్నాను అలాగే చంద్రుడు ధాన్యాధిపతి అయినటువంటి దాని వలన బియ్యము బాగా పండిస్తారు రైతులు బియ్యానికి బాగా ధర పెరుగు పెరుగుతుంది అనేటువంటిది కూడా ఉన్నది అందరూ కూడా మనస్సుతో చల్లని మనస్సుతో ఆలోచన అనేటువంటిది కూడా తీసుకుంటారు ప్రజలు ఇది ఉగాది పండుగ యొక్క సారాంశము ఇక ఈ ఉగాది పండుగలో కొన్ని కొన్ని ఇవి జరిగేటువంటి ఇది ఉన్నది రైతులకు కొంతవరకే మేలుగా ఉంటున్నది చాలా బాగుంటుంది రైతులకు అని చెప్పేటువంటి అవకాశము లేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సన్నిహితముగా ఉంటూ పాలన చేస్తారు అనేటువంటిది ఉన్నది అకాల వర్షాలు కురుస్తాయి ఎర్రని ధాన్యాలకు విలువ ఉంటుంది అలాగే ప్రకృతి ప్రకోపం అనేటువంటిది కూడా ఉంటుంది అప్పుడప్పుడు ప్రకృతి కొంచెం కోపించడం ఉంటుంది కొంత ఐశ్వర్య నష్టము రాజకీయాలలో ఉండేటువంటి వారికి కొందరికి ప్రాణాలకు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరము ఉన్నది అత్యంత ప్రముఖులకు కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి అని తెలుస్తూ ఉన్నది పొత్తులతో కూడినటువంటి పార్టీలు రాజ్యమేలుతాయి సినిమా వాళ్లకు కొంతమందికి కష్టాలు అనేటువంటివి తప్పేట్లా లేవు ప్రముఖుల వ్యాపార ప్రముఖ వ్యాపార దిగ్గజము ఇంట్లో ఇబ్బందులు ఉంటాయి పశువుల ఉత్పత్తి తక్కువగా అయినా కూడా ఈ సంవత్సరము పశువుల ఉత్పత్తి తక్కువైనా కూడా పాలు పెరుగు అనేటువంటివి మాత్రము సమృద్ధిగా దొరుకుతాయి ఇది ఈ క్రోధీనామ సంవత్సర ఉగాది పండుగ యొక్క పంచాంగ ఫలితం అని తెలియజేస్తూ జయోస్తూ